దిల్లీ పోలీసులు రేవంత్ రెడ్డికి దిల్లీ పోలీసులు నోటీసులు, రేపు విచారణకు హాజరు కావాలన్నటువంటి పోలీసులట. ఈ దిల్లీ పోలీసులు మరి రేవంత్ రెడ్డికి ఎందుకు నోటీసులు పంపించారు? మంచి ప్రచారంలో బిజీగా ఉన్నాడు, ప్రజలకు మాయమాటలు చెప్పి మస్కా కొట్టేటువంటి ప్రచారంలో బిజీగా ఉన్నటువంటి పాపం సమయంలో ఆ దిల్లీ పోలీసులు ఈ ఎన్నికల సమయంలో నేను పాపం రేవంత్ రెడ్డికి తల నొప్పి బాగా అయిపోతుంది. ఇప్పుడు తలకాయ మామూలుగా నొప్పి లేవది. ఓ దిక్కు ప్రచారం దగ్గరికి వచ్చింది, ఎన్నికలు దగ్గరికి వచ్చినాయి, 13 రోజులే ఉన్నాయి. ఇంత ఢిల్లీకి రమ్మని పోలీసులు నోటీసులు పంపించారట. ఇక ఎవరికి చెప్పుకోవాలి ఈయన బాధ? రేవంత్ రెడ్డి బాధ ఎవరికి చెప్పుకోవాలి? నోటీసులు పంపించారట ఢిల్లీకి రమ్మని పోలీసు వాళ్ళు. ఓ కొడుకా, ఇంత పని అయిపోయా రేవంత్ రెడ్డి, నేను నారలు తీస్తా, మెడలేసుకుంటా, పేగులు తీస్తా, జైలుకు పంపిస్తా అంటే ఈయన మన రేవంత్ రెడ్డికి పోలీసు వాళ్ళు రమ్మని ఢిల్లీ పోలీసులు నోటీసులు పంపించారట. రేపు ఖచ్చితంగా హాజరు కావాలంటే, హాజరు కాకపోతే సీరియస్ యాక్షన్ ఉంటుందట. సీరియస్ యాక్షన్ అయిపోయింది కథ. కథ కంచికి ఇక మనం ఇంటికి అన్నట్టే అయిపోయేటట్టున్నది. సీఎం రేవంత్కు నోటీసులు, రేపు విచారణకు హాజరు కావాలన్న ఢిల్లీ పోలీసులు. ఇక మరో నలుగురు కాంగ్రెస్ నేతలకు కూడా నోటీసులు అందినాయట. ఈ రేవంత్ రెడ్డితో పాటు ఇంకో కొంతమంది ఉంటారు కదా, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అన్నట్టుగా ఇంకో నలుగురు కాంగ్రెస్ లీడర్కు కూడా నోటీసులు పంపిర్రట. ఇక మరి ఏం దేనికోసం పంపిర్రో, మరి ఏం జరగబోతుందో. రిజర్వేషన్ల పైన అమిత్ షా వ్యాఖ్యలను వక్రీకరించారంటూ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ భాజపా ఫిర్యాదు, కేసు నమోదు. ఈ రిజర్వేషన్ల పైన అమిత్ షా వ్యాఖ్యలను వక్రీకరించారంటూ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ రిజర్వేషన్ల పైన ఏమో వాగినట్టున్నాడు రేవంత్ రెడ్డి. ఏం మాట్లాడిండో ఏమో. ఏది బీజేపీ వాళ్ళు రిజర్వేషన్లు కడియేస్తారు, తీసి పారేస్తారు అని చెప్పిండు కదా, గదే ఉన్నట్టున్నది. ఇక రిజర్వేషన్లపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను వక్రీకరించారని, ఫేక్ వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేశారనే అభియోగంతో తెలంగాణ సీఎం పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో పాటు మరో నలుగురు కాంగ్రెస్ నేతలకు ఢిల్లీ పోలీసులు సోమవారం నోటీసులు అందజేశారు. ఇక మే 1న ఉదయం 10:30 గంటలకు ఢిల్లీ ద్వారకా ఇక సెక్టార్లోని పోలీస్ ప్రత్యేక విభాగంలో విచారణకు హాజరై వివరణ ఇవ్వాలని కూడా నోటీసులో పేర్కొన్నారు. రాష్ట్ర కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగం చైర్మన్ మన్నె సతీష్, కోఆర్డినేటర్ నవీన్, ఇక పిసిసి కార్యదర్శి శివకుమార్, అధికార ప్రతినిధి ఆస్మా తస్లీంలకు ఇక ఢిల్లీ పోలీస్ ప్రత్యేక విభాగం ఇన్స్పెక్టర్ నీరజ్ చౌదరి పేరుతో ఈ నోటీసులు జారీ చేసినటువంటి కథ.
కార్యదర్శి శివకుమార్, అధికార ప్రతినిధి ఆస్మా ముస్లింలకు ఢిల్లీ పోలీస్ ప్రత్యేక విభాగం ఇన్స్పెక్టర్ ఇక నీరజ్ చౌదరి పేరుతో ఈ నోటీసులు జారీ చేసినారంట. ఇక సోమవారం గాంధీ భవన్లో రాష్ట్ర కాంగ్రెస్ లీగల్ సెల్ ఇన్ఛార్జి అయినటువంటి రామచంద్రారెడ్డికి ఇక వీటిని నీరజ్ చౌదరి అందజేశారు. నోటీసులు అందుకున్న వారు మే 1న విచారణకు హాజరు కాకపోతే ఇక సిఆర్పిసి ఒకవేళ హాజరు కాకపోతే ఇంకా కొన్ని చర్యలు తీసుకుంటారట. ఆ 1వ తారీఖున ఇట్లా రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోకపోతే ఇక గట్టిగా ఉంటుంది కథ చూడరు, ఇంకా పెరుగుతాయి. విచారణకు హాజరు కాకపోతే 91/160 కింద క్రిమినల్ ప్రొసీడింగ్స్ ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఇక ప్రత్యేక విభాగం ఈ నెల 28న IT చట్టంతో పాటు ఐపీసీ సెక్షన్ 153, 153A, 465, 469, 171G సెక్షన్ల కింద మొత్తానికి ఇన్ని సెక్షన్ల కింద మళ్ళీ గట్టిగానే పెట్టేటట్టు. ఏది 1వ తారీఖున హాజరు కాకపోతే ఇన్ని సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తారంట. ఇక ప్రజలను నమ్మించి మోసం చేసిన మోదీ, కర్ణాటక ప్రచారం సభల్లో రేవంత్ మాట్లాడినటువంటి మాటలు. ప్రజలను నమ్మించి మోసం చేసిండు మోదీ అని కర్ణాటక సభల్లో మాట్లాడినటువంటి మాటలు. ఇక నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ప్రకారం నోటీసులు ఇస్తున్నట్లు తెలిపారు. అమిత్ షాపై సామాజిక ఇక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేసిన వీడియోను పోస్ట్ చేసేందుకు ఇక వినియోగించినటువంటి ల్యాప్టాప్, మొబైల్, ఇక ట్యాబ్లెట్ను కూడా ఈ వీడియోను ఎక్కడి నుంచి తీసుకున్నారో దానికి సంబంధించిన ఎలక్ట్రానిక్ పరికరాన్ని విచారణకు ఇక వచ్చే సమయంలో వెంట తీసుకురావాలని కూడా సూచించారు. ఇది నేపథ్యం. ఇకపోతే రాష్ట్రంలో ఇటీవల ఓ సభలో అమిత్ షా ప్రసంగిస్తూ భాజపా అధికారంలోకి వస్తే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తాం, ఎస్సీ, ఎస్టీ ఇక ఓబీసీలకు చెందినటువంటి హక్కులను వారికే ఇస్తాం అని చెప్పారు. ఇక గిట్లా చెప్తే దీన్ని కొంతమంది వక్రీకరించి రిజర్వేషన్లు అన్నిటినీ పూర్తిగా రద్దు చేస్తామని ఆయన అన్నట్లుగా వీడియోను ఎడిట్ చేశారని భాజపా పేర్కొంటుంది. ఇగో ఇట్లా ముస్లింలో ఉన్నటువంటి రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పితే ఏది అమిత్ షా మాట్లాడితే ఏకంగా టోటల్ అన్ని వర్గాలలో ఉన్నటువంటి రిజర్వేషన్లను రద్దు చేస్తారని ఓ తప్పుడు ప్రచారాన్ని సృష్టించినటువంటి కథ కాంగ్రెస్ వాళ్ళది. ఇట్లా వైరల్ చేసినారన్నమాట. తప్పుడు ప్రచారంతోనే వైరల్ చేసిర్రు. ఇక ఇట్లా తప్పుడు ప్రచారంతో వైరల్ చేసినాక ఊరుకుంటారా? ఇంత అమిత్ షా నోటీసులు పంపించే రేవంత్ రెడ్డికి రేపు ఖచ్చితంగా హాజరు కావాలంట. 1వ తారీఖున, రేపా? 1వ తారీఖున హాజరు కావాలి. హాజరు కాకపోతే మిగతా కొన్ని సెక్షన్ల కింద కూడా కేసు పెడతారట.
హాజరు కాకపోతే కఠిన చర్యలే ఇక రేపు గిట్లా హాజరు కాకపోతే. ఇక ఇదే నేపథ్యంలో రాష్ట్రంలో ఇటీవల ఓ సభలో అమిత్ షా ప్రసంగించడం రాజ్యాంగ విరుద్ధం చేస్తామని ఇగో ఇట్లా ఉన్నది. ఇకపోతే రిజర్వేషన్లు అన్నింటినీ పూర్తిగా రద్దు చేస్తామని ఆయన అన్నట్లుగా వీడియోను ఎడిట్ చేశారని భాజపా పేర్కొంటోంది. ఎన్నికల్లో భాజపా గెలిస్తే రిజర్వేషన్లను రద్దు చేస్తుందంటూ ప్రచార సభల్లో రేవంత్ రెడ్డి సైతం ఆరోపించారు. ఇక రిజర్వేషన్లను రద్దు చేస్తామని తాను అనలేదని అమిత్ షా ఇక వివరణ ఇచ్చారు. ఆయన వీడియోను వక్రీకరించి సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేశారని దిల్లీ పోలీసులకు భాజపాతో పాటు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఎంహెచ్ఓ ఆధీనంలోని Indian cyber crime coordination centre ఇక I4C ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. అమిత్ షా వీడియో ఇక సోర్స్ పైన పోలీసుల దృష్టి. అమిత్ షా వీడియో సోర్స్ పైన పోలీసుల దృష్టి. అమిత్ షా వీడియో ఇక మూలాల సోర్స్ను తెలుసుకునేందుకు ఎక్స్తో పాటు ఇతర సోషల్ మీడియా సంస్థలకు ఢిల్లీ పోలీసులు లేఖ రాసినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఇక వీడియోను ఎవరు వ్యాప్తి చేశారు, మూలం ఎక్కడి నుంచి వచ్చిందనేటువంటి విషయాన్ని తెలుసుకునేందుకు స్పెషల్ సెల్కు చెందినటువంటి ఇంటెలిజెన్స్ ఇక fusion and strategy operations విభాగం సామాజిక మాధ్యమ సంస్థల నుంచి సమాచారం కోరింది. ఇకపోతే కేసుకు సంబంధించి అస్సాంలో ఒకరిని అరెస్టు చేసినట్లు ఆ రాష్ట్ర సీఎం హిమంత ఇక బిశ్వశర్మ వెల్లడించారు. మరోవైపు అమిత్ షాకు సంబంధించి డీప్ ఫేక్ మార్పిడి వీడియోను ప్రచారం చేస్తున్నారని కూడా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఎన్నికల సంఘానికి భాజపా ఫిర్యాదు చేసింది. తాము అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తివేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెబుతున్నట్టుగా ఉన్నటువంటి ఫేక్ వీడియోను వైరల్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీపై చర్యలు తీసుకోవాలంటూ భాజపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో సోమవారం ఫిర్యాదు చేసినట్టుగా మనం చూస్తున్నాం. మొత్తానికి కాంగ్రెస్ లీగల్ సెల్ ఇన్ఛార్జి రామచంద్రారెడ్డికి నోటీసు అందజేస్తున్న ఢిల్లీ పోలీస్ అధికారి. ఇట్లా అమిత్ షా మొత్తం టోటల్ రిజర్వేషన్లన్నీ రద్దు చేస్తానని చెప్పిండని ఒక వీడియోను, ఫేక్ వీడియోను తయారు చేసి మార్ఫింగ్ చేసి దాన్ని వైరల్ చేసినారట. ఏది? ఈ కాంగ్రెస్ వాళ్ళు వైరల్ చేసిరట. ఏది? మన రేవంత్ రెడ్డి ఆధీనంలోనే జరిగినట్టు కదా. అయితే అమిత్ షా మాట్లాడింది ఓన్లీ ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామంటే ఏకంగా దేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లు అన్నీ రద్దు చేస్తారని చెప్పి ఓ తప్పుడు ప్రచారాన్ని సృష్టించిందట. తప్పుడు వీడియోను సృష్టిస్తే ఇది బెడిసి కొట్టి పాడేసింది మొత్తం మీద.
అగో ఇట్లా ఉన్నది కథ, రేవంత్ రెడ్డి కథ ఇట్లా ఉన్నది. ఇక భాజపా పైన పోరాటం చేస్తున్నందుకే భయపడేది లేదు రేవంత్ రెడ్డి. భయపడనే భయపడట, ఈ నోటీసులు ఇచ్చినా కానీ భయపడేది లేదంటుండు. భాజపాపై పోరాటం చేసే వారికి అమిత్ షా నోటీసులు పంపిస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఢిల్లీ పోలీసులు ఇచ్చినటువంటి నోటీసులపైన కర్ణాటకలోని సడెంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న ఆయన స్పందించారు. ఎన్నికల్లో గెలిచేందుకు తన ప్రత్యర్థులపైన మోదీ ఇంతకాలం ఈడీ, ఇక సిబిఐలను ప్రయోగించారు. ఇప్పుడు ఢిల్లీ పోలీసు ప్రయోగిస్తున్నారు. ఢిల్లీ పోలీసులను కూడా ఉపయోగించుకుంటున్నారు. సామాజిక మాధ్యమాల్లో ఇక ఏదో పోస్ట్ చేశారన్న నెపంతో నాపై ఢిల్లీ పోలీసులను పంపారు. వారు తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిని, తెలంగాణ సీఎంను అరెస్టు చేస్తామంటున్నారు. ఇక అరెస్టు చేయరా మరి? త్వరలో అరెస్టు, రేవంత్ రెడ్డి అరెస్టు. అరెస్టు చేస్తారు ఇక, చేయకపోతే ఊరుకుంటారా?